రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ, పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
ప్రకాశం జిల్లా వైద్య రంగంలో అరుదైన ఘనత సాధించింది. ఆస్టర్ రమేష్ హాస్పిటల్ అత్యాధునిక ECMO చికిత్సను విజయవంతంగా అమలు చేసి గిద్దలూరు ప్రాంతానికి చెందిన 27 ఏళ్ల యువకుడి ప్రాణాన్ని రక్షించింది. హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైద్యులు వివరాలు వెల్లడించారు. తీవ్ర శ్వాసకోశ సమస్యలు, అపస్మారక స్థితిలో ఆసుపత్రికి తరలించగా ఎమర్జెన్సీ వార్డులోనే రోగి కార్డియక్ అరెస్టుకు గురయ్యారు. వైద్యులు తక్షణ చర్యలతో ప్రాణహాని తప్పించగా పరీక్షల్లో యువకుడికి పల్మనరీ ఎంబాలిజం నిర్ధారణమైనట్టు తెలిపారు. ఊపిరితిత్తులు, కిడ్నీలు పనిచేయకపోవడంతో వెంటనే ECMO చికిత్స ప్రారంభించారు. దాదాపు 10 రోజుల తర్వాత వైద్యం అనంతరం రోగి పూర్తిగా కోలుకొని ఆగస్టు 23 డిశ్చార్జ్ అయినట్లు వైద్యులు తెలిపారు. మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ ఎం వంశీకృష్ణ మాట్లాడుతూ, ఇలాంటి ECMO సదుపాయం సాధారణంగా మెట్రో నగరాల్లో మాత్రమే లభ్యమవుతుందని, ప్రకాశం జిల్లాలో అందించడం మా బృందానికి గర్వకారణమన్నారు. సిఓఓ డాక్టర్ నల్లూరి నితిన్ మాట్లాడుతూ, 24/7 నాణ్యమైన వైద్య సేవలు అందించడం మా ప్రధాన లక్ష్యమన్నారు. త్వరలోనే ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద ఈ సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయని తెలిపారు. హాస్పిటల్ ఎండి డాక్టర్ రమేష్ పోతినేని మాట్లాడుతూ, ఈ విజయం వైద్యుల అంకిత భావం, అనుభవం, ఆధునిక పరికరాల సమన్వయం వల్లే సాధ్యమైందన్నారు. భవిష్యత్తులో అధునాతన సేవలను విస్తరించడానికి మేము కట్టుబడి ఉన్నామన్నారు. ఈ విజయానికి తోడ్పడిన క్రిటికల్ కేర్ వైద్యులను అభినందించారు. 260 పడకల సామర్థ్యం కలిగిన ఆస్టర్ రమేష్ హాస్పిటల్ అన్ని స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ సేవలను ఒకే వేదికపై అందుబాటులో ఉంచుతూ జిల్లా వాసులకు ఆధునిక వైద్య సేవలు అందిస్తున్నట్టు తెలిపారు. ఈ సమావేశంలో డాక్టర్ సందీప్, డాక్టర్ శ్రీధర్ రెడ్డి, డాక్టర్ జహీర్ సుల్తాన్, ఇతర వైద్యులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నితిన్ నల్లూరి. ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలు హాస్పిటల్స్కి సిఓగా చేస్తున్నానండి. ముందుగా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు మీ అందరితో మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతా, మీ ద్వారా మన డిస్ట్రిక్ట్ ప్రజల్ని కి ఈ న్యూస్ స్ప్రెడ్ చేయటం అనేది నాకు ఎంతో ఆనందంగా అండ్ గర్వంగా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు ECMO గురించి మీరు వినే ఉంటారు. పర్సనల్గా ECMO మొదటిసారి విందంటే 2016లో అప్పుడు తమిళనాడు సీఎం స్వర్గీయ జయలలిత గారికి ECMO treat చేస్తున్నారు అన్నప్పుడు అది మొదటిసారి నేను తెలుసుకున్నది. మళ్ళీ 2020లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి కూడా ECMO పెట్టారు అనేది అప్పుడు మళ్ళీ విన్నాను. ఆ తర్వాత కోవిడ్ సమయంలో హైదరాబాద్లో, చెన్నైలో, ముంబైలో పెద్ద పెద్ద హాస్పిటల్స్లో ECMO అందిస్తున్నారు అనే న్యూస్ వినేవాళ్ళం. కానీ దాని గురించి డాక్టర్గా నాకు కూడా అంత అవగాహన ఉండేది. అట్లాంటిది 2025లో మన ఒంగోలు నగరంలో ఖమ్మంకి చెందిన ఒక యువకుడికి ఒంగోలు నగరంలో మనం ECMO సర్వీసెస్ విజయవంతంగా అందజేయగలిగామండి. సో ఇది మన జిల్లాకే చాలా గ్రేట్గా ఫీల్ అవ్వాల్సిన విషయం. అంత అడ్వాన్స్డ్ హెల్త్ కేర్, నగరాల్లో వివిఐపీస్ వాళ్ళకే అందే హెల్త్ కేర్ ఇప్పుడు మన ఒంగోలు నగరంలో మన జిల్లా వాసికి సక్సెస్ఫుల్గా అందించడం జరిగిందండి. సో జస్ట్ సింపుల్ ట్రీట్మెంట్ కాదండి ECMO అనేది, చాలా క్లిష్టమైన ట్రీట్మెంట్, చాలా హర్డిల్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది, చాలా ఇష్యూస్ని డీల్ చేసి కొత్త విధానాల్లో ఎట్లా డీల్ చేయొచ్చు అని చేయటం జరిగింది. సో మొత్తం టీం వర్క్గా చేశారు. ఇప్పుడు నాతో పాటు డాక్టర్ సందీప్ గారు కార్డియాలజిస్ట్ ఉన్నారు, వంశీకృష్ణ గారు మా medical superintendent and critical care specialist, doctor Jahangir గారు పల్మనాలజిస్ట్, ఊపిరితిత్తు స్పెషలిస్ట్, డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు నెఫ్రాలజిస్ట్. ఇట్లా మల్టీ డిసిప్లినరీ టీమ్ అందరూ కలిసి చాలా కృషి చేసి from doctors, lab technicians, nurses అందరూ కలిసి చేయటం వల్లే ఇది సాధ్యం అవ్వగలిగిందండి. సో ఇట్లాంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్ మన ఊర్లో పొందగలుగుతున్నాం అనేది మీకు తెలియజేస్తూ మీ ద్వారా మన జిల్లా ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఇది అరేంజ్ చేయడం జరిగింది. ఎట్లా జరిగింది, ఎలా వచ్చారు, ఏం జరిగింది అనేది వంశీ గారు, డాక్టర్స్ మీకు వివరిస్తారండి.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు డాక్టర్ వంశీకృష్ణ. నేను ఆస్టర్ రమేష్ ఒంగోలు హాస్పిటల్కి మెడికల్ సూపరింటెండెంట్ని మరియు క్రిటికల్ కేర్ డిపార్ట్మెంట్కి ఇన్ఛార్జ్గా కూడా వర్క్ చేస్తున్నాను. ఒక జూలై 1 ఆ ప్రాంతంలో ఖమ్మంకు చెందిన ఒక 27 ఏళ్ల యువకుడు చంద్రశేఖర్ అని మన హాస్పిటల్కి అకస్మాత్తుగా వర్క్ చేసుకుంటున్నాడు. సడన్గా ఊపిరి పీల్చుకోవటం కష్టమై తీవ్రమైన ఆయాసంతో ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి తీసుకొని రావటం జరిగింది. ఆ టైంలో అనుకోకుండా ఆయనకి ఉన్నటువంటి ఒక ప్రాబ్లం అంటే రక్తం రక్తనాళాల్లో గడ్డ కట్టేటటువంటి ప్రమాదం ఉండి దానివల్ల హార్ట్కి ఊపిరితిత్తులకు మధ్యలో రక్తం బ్లాక్ అయిపోయి కంప్లీట్గా హార్ట్ ఊపిరితిత్తులు పనిచేయటం ఆగిపోయింది. ఆ టైంలో ఎమర్జెన్సీలో ఉన్నటువంటి అత్యంత కష్టంతో ప్రాణాన్ని అయితే నిలపగలిగారు. తర్వాత గుండె వైద్య నిపుణులు డాక్టర్ సందీప్ గారి ఆధ్వర్యంలో ఆ రక్తం యొక్క బ్లాక్ని కరిగించడం జరిగింది. కొన్ని రోజులకి ఆయన ఇంప్రూవ్ అయ్యారు. కానీ ఈ యొక్క ప్రమాద తీవ్రత వలన కిడ్నీ పనితీరు కంప్లీట్గా యూరిన్ రావటం ఆగిపోయింది. సో డయాలసిస్ తోటి ఆయన వార్డుకు కూడా మార్చడం జరిగింది. మళ్ళీ లంగ్స్కి బ్లడ్ సరిగా అందక ఇన్ఫెక్షన్స్ వచ్చి మళ్ళీ హాస్పిటల్లోనే వార్డు నుంచి ఐసీయూకి రావటం, ఐసీయూ తోటి కొన్ని రోజులు ట్రీట్ చేయటం జరిగింది.
ఈ ట్రీట్మెంట్ యొక్క సమయంలోనే ఆల్మోస్ట్ మనం ఇంకా రికవర్ కాడేమో అనే పరిస్థితి, హార్ట్ యొక్క పనితీరు కానీ, ఊపిరితిత్తుల పనితీరు, కిడ్నీ పనితీరు ఇంకా రికవర్ కాడు అనే పరిస్థితికి వెళ్ళింది. ఆ టైంలో మన హాస్పిటల్లో ECMO సర్వీసెస్ అందించేదానికి అవసరమైన ఎక్విప్మెంట్ అంతా అందుబాటులో ఉంది. కానీ ఈ ECMO సర్వీసెస్ ఇప్పటి వరకు అత్యంత పెద్ద నగరాలు హైదరాబాద్ కానీ, మద్రాస్ కానీ, బాంబే, ఢిల్లీ ఇట్లాంటి సిటీస్లో, ఇప్పుడే విజయవాడ లాంటి నగరాల్లో అందుబాటులోకి వస్తున్నాయి. అలానే ఈ ECMO సర్వీసెస్ ఓన్లీ దాని యొక్క ఖర్చు కానీ, దానికి అవసరమైన ట్రీట్మెంట్ ఎక్స్పర్టైజ్ అంత ఒక డాక్టరు దానికి గురించి సంబంధించిన నాలెడ్జ్ ఉంటే సరిపోదు. టీమ్ ఐసీయూలో ఉండే డాక్టర్స్ కానీ, మిగతా డాక్టర్స్ టీము, స్టాఫ్ అందరికీ దానికి సంబంధించిన నాలెడ్జ్ ఉండి అంత ఎక్స్పర్టైజ్ ఉంటేనే ఆ సర్వీసెస్ ప్రొవైడ్ చేయగలుగుతాం. అట్లాంటి టైంలో ప్రాణాన్ని నిలబెట్టాల్సిన పరిస్థితి, చాలా చిన్న వయసు ఇతనికి, 28 సంవత్సరాల వయసు. ఈ అని అంటే ఈ సర్వీస్ ఇక్కడ ప్రొవైడ్ చేయాలి, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అన్నీ మన హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. ఈ ECMO సర్వీసెస్ ఇవ్వాల్సి వస్తుంది అని అంటే పేషెంట్ యొక్క బంధువులు దానికి అంగీకరించారు. ECMO పెట్టిన తర్వాత ఆల్మోస్ట్ 10-15 రోజులు ఈ ఎక్మోతోటే ఆయన ట్రీట్ చేయడం జరిగింది. ECMO అంటే ఏంటంటే ఊపిరితిత్తులు, హార్ట్ పనిచేయటం కంప్లీట్గా ఆగిపోయిన టైంలో, కానీ రికవర్ అయ్యిద్ది అనే ఆశ ఉన్నప్పుడు, రికవర్ అయ్యే అవకాశం ఉంది, కానీ కొన్ని రోజులు ఊపిరితిత్తులు, హార్ట్ యొక్క పనితీరుని మనం ప్రాణాన్ని నిలబెట్టగలము అనేటప్పుడు ఆ మెషిన్ ఏం చేస్తుందంటే రక్తాన్ని ఒంట్లో నుంచి బయటికి తీసుకొని ఆక్సిజన్ ఊపిరితిత్తుల యొక్క పనితీరు ఆ మెషినే చేస్తుంది. అలానే హార్ట్ ఏమైతే పని చేస్తుందో ఆ పనిని కూడా ఈ మెషినే చేసి మళ్ళీ ఆ ఆక్సిజన్ తోటి కూడుకున్నటువంటి రక్తాన్ని ఒంట్లోకి, మన బాడీలోకి పంపిస్తుంది. ఇది చాలా కాంప్లికేషన్స్ తోటి కూడుకున్న ప్రక్రియ. ఇప్పటి వరకు మన జిల్లాలో ఇటువంటి హాస్పిటల్లో జరగలేదు. మన జిల్లాలోనే కాదు, నాకు తెలిసినంత వరకు ప్రకాశం జిల్లాలో కానీ, నెల్లూరులో కానీ, తిరుపతి, అనంతపూర్, చిత్తూరు, కర్నూలు ఇటువంటి ఏ ప్రాంతంలో జరగలేదు. గుంటూరు రమేష్ హాస్పిటల్లో ప్రస్తుతం ఈ చికిత్స అందుబాటులో ఉంది. విజయవాడలో చిన్న పిల్లలకు మాత్రమే సౌకర్యంగా, అంటే పసిపిల్లలకు మాత్రమే ఇస్తున్నారు. ఇటువంటి క్లిష్టమైన ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ట్రీట్మెంట్ యొక్క ఇచ్చే సమయంలో చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేయటం జరిగింది. ఆల్మోస్ట్ 15 యూనిట్స్ రక్తం ఇవ్వాల్సి వచ్చింది. చాలా ఖరీదైన మందులు ఇవ్వాల్సి వచ్చింది. ఇంత ట్రీట్మెంట్ జరిగిన తర్వాత ఒక 2 నెలలు కంప్లీట్గా వైద్యం చేసుకున్న తర్వాత పూర్తి ఆరోగ్యవంతుడిగా ఈ చంద్రశేఖర్ని డిశ్చార్జ్ చేయటం జరిగింది. ఇది యాక్చువల్గా మాట్లాడుకుంటే మన లాంటి ప్రాంతాలు, ఇటువంటి చిన్న పట్టణాలు, నగరాల్లో ఇటువంటి సౌకర్యం ఈరోజు భారతదేశంలో ఏ ఏ ఊర్లోనూ లేదు. కలకత్తా, చెన్నై, లేకపోతే ఢిల్లీ, మద్రాస్, ఢిల్లీ కానీ బెంగళూరు, హైదరాబాద్ ఇట్లాంటి ఇప్పుడిప్పుడే విజయవాడ ఇటువంటి సిటీస్కి వస్తున్నాయి సౌకర్యాలు. అయితే ఇది చాలా గర్వకారణం మన ప్రాంతానికి. గత 15 సంవత్సరాలుగా నేను ఈ ప్రాంతంలో క్రిటికల్ కేర్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ కూడా మాకందరికీ ఒక కల, వాస్తవంగా ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్న వాళ్ళకి పర్టికులర్గా ఊపిరితిత్తులు, హార్ట్ రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది, కానీ కొంత టైం కావాలి. ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేసే ఒక సిస్టమ్ మనం స్టార్ట్ చేయాలని ఎన్ని రోజుల నుంచో అనుకుంటా ఉన్నాము. మా వైద్య బృందం తీవ్రంగా శ్రమించారు, చాలా ట్రైన్ అప్ అయ్యారు, స్టాఫ్ అందరినీ ట్రైనింగ్ చేశాము. ఇది చాలా సంతోషకరమైన సమయం, ఒక ప్రాణాన్ని నిలబెట్టగలిగాము. అలానే మన ప్రాంతంలో ఇటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళందరికీ మనం సర్వీస్ ఇవ్వగలిగే వాళ్ళం. ఇంకొక విషయం ఏంటంటే, ఇదే సర్వీస్ సిటీస్లో తీసుకునే దానికి అయ్యే దాంట్లో మూడో వంతు ఖర్చుతోటే మనం ప్రొవైడ్ చేయగలిగాము ఈ సర్వీస్ని. దాన్ని మీ ద్వారా, అంటే పాత్రికేయ మిత్రుల ద్వారా మన ప్రాంత ప్రజలందరికీ తెలియచేద్దాము ఈ సంతోషకరమైన విషయాన్ని ఒకటి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అలానే అసలు ఏ ప్రాబ్లం తోటి వచ్చారు, ఇనీషియల్గా ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చి ముందు ఆయన ప్రాణాన్ని నిలబెట్టగలిగారు ECMO సర్వీస్ పెట్టడానికి ముందు అనే విషయాన్ని మన డాక్టర్ సందీప్ కార్డియాలజిస్టు, ఆయన నేతృత్వంలోనే ఈ పేషెంట్ యొక్క ట్రీట్మెంట్ మొత్తం జరిగింది. అలానే సహాయకరంగా మాకు ఐసీయూ ట్రీట్మెంట్కి హెల్ప్ చేయడానికి డాక్టర్ జహంగీర్ గారు ఊపిరితిత్తులు, మరి ఈ పేషెంట్ యొక్క కిడ్నీస్ కంప్లీట్గా పనిచేయటం ఆగిపోయినా కూడా మళ్ళీ అత్యద్భుతమైన, అత్యంత ఇంపార్టెంట్ ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి నెఫ్రాలజీ కిడ్నీ వ్యాధుల నిపుణులు డాక్టర్ శ్రీధర్ గారు వివరిస్తారు. ముందుగా doctor Sandeep.
Cardiologist, ఆస్టర్ రమేష్ hospitals. నేను గత 4 సంవత్సరాలుగా గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో గుండె వైద్య నిపుణులుగా పనిచేసేసి మా యొక్క ప్రాంతం పొదిలి అనగా దగ్గరగా ఉంటుందని చెప్పేసి నేను ఈ హాస్పిటల్ గత 3 నెలలుగా వచ్చి ఉన్నాను. సో చంద్రశేఖర్ అనే పేషెంట్, ఇది నాకు మూడో కేసు. సో ప్రీవియస్గా గుంటూరులో 2 కేసెస్ ECMO ద్వారా రికవరీ చేయడం జరిగింది. సో చంద్రశేఖర్ అనే పేషెంట్ క్యాజువాలిటీకి వచ్చినప్పుడు మ్యాసివ్ పల్మనరీ థ్రాంబో, ఊపిరితిత్తుల రక్తనాళాల్లో శ్వాస అందే రక్తనాళాల దగ్గర క్రిటికల్ బ్లాక్స్ అనేవి అవడం వల్ల సడన్ గా కార్డియాక్ అరెస్ట్లోకి వెళ్ళారనమాట. వచ్చినప్పుడు బీపీ 60/50, ఆక్సిజన్ రేటు 56% అట్లా ఉండగా సిపిఆర్ చేసి ఇమీడియట్గా ఇంట్యూబేట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఇమీడియట్గా సిటీ యాంజియోగ్రామ్ అని ఒక టెస్ట్ చేసేసి లంగ్స్లో క్లాట్ అనేది ఆల్రెడీ మేజర్ క్లాట్ చిన్న చిన్న రక్తనాళాలకు వెళ్ళిపోయింది, థ్రాంబోలైసిస్ చేయడం జరిగింది. పేషెంట్ సో వచ్చిన తర్వాత వెంటిలేట్ చేసిన తర్వాత 2 డేస్ వరకు అన్కాన్షియస్గా ఉన్నారు. బ్రెయిన్ పనితీరు ఎట్లా ఉందో కూడా తెలియదు. సో 2 డేస్కి కంప్లీట్గా రికవర్ అయ్యారు. కానీ రీనల్ పరంగా, కిడ్నీ పరంగా డయాలసిస్ అనేది ఫస్ట్ డే నుంచి అవసరం పడుతూ వచ్చింది.
డయాలసిస్కి సంబంధించి డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు లంగ్స్ పరంగాను అండ్ క్రిటికల్ కేర్ డాక్టర్ Vamsikrishna గారి సహాయ నేతృత్వంలో ఒక మల్టీ డిసిప్లినరీ టీమ్ ద్వారా వర్క్ చేస్తూ ఈ పేషెంట్ రికవరీ అయితే చేయగలిగాము. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని అండ్ అతి తక్కువ కాస్ట్లో ఈ సెంటర్స్లో చేయడం అనేది నా ఉంది.
సో నా పేరు డాక్టర్ శ్రీధర్ రెడ్డి. కిడ్నీ డాక్టర్గా మన సంఘమిత్ర ఉన్నప్పటి నుంచి ఇప్పుడు ఆస్టర్ రమేష్ అయింది. సో ఈ హాస్పిటల్లో గత 12 ఏళ్ళుగా పనిచేస్తూ ఉన్నాను. అండ్ ఈ ECMO మనం ఫస్ట్ టైం మన ప్రకాశం డిస్ట్రిక్ట్లో మనం విజయవంతంగా కంప్లీట్ చేయటం, పేషెంట్ కూడా సేఫ్గా బయటికి రావటం చాలా ఆనందంగా ఉంది. సో ఇది ఒక ఇంత కాంప్లెక్స్ ప్రొసీజర్ యూజువల్గా టైర్ 2 సిటీస్లో ట్రై చేయటం కూడా పెద్ద విశేషమనే చెప్పాలి. It's not just doctor అనే కాదు, మిషన్ అనే కాదు, దానికి కావాల్సిన సపోర్ట్ టీమ్ కానీ, ప్లస్ మెయిన్ చేయించుకునే దానికి పేషెంట్ వాళ్ళ అటెండర్స్ కూడా రెడీగా ఉండాలి. ఎందుకంటే ఇది ఛాన్స్ అనేది అది ఎటు తిరుగుతుంది, 4 రోజుల తర్వాత ఎలా ఉంటుంది, ఏ కాంప్లికేషన్ వస్తుంది అనేది every day it's a challenge అనమాట ఇది. So once again I'm very proud to be associated with our hospital and very proud this one more milestone మాకు. ఎందుకంటే ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఫస్ట్ రీనల్ ట్రాన్స్ప్లాంట్ కూడా మన హాస్పిటల్లోనే. So that's my first achievement. And second achievement కింద ఇప్పుడు ECMO జరగటం, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవడం, first ECMO case and first success, 100% success. And even our transplants 100% సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. సో ఇదంతా కూడా ఇది ఒక టీమ్ వర్క్, మన హాస్పిటల్ మేనేజ్మెంట్ యొక్క సపోర్ట్తోనే, and along with that patient confidence మా మీద, మన స్కిల్ లెవెల్స్ మీద వాళ్ళు ఇచ్చిన, వాళ్ళు పెట్టుకున్న నమ్మకం, వాళ్ళు మనకి ఇచ్చిన ఏమంటారు దాన్ని, what is confidence building, వాళ్ళు ఇచ్చిన support. I'm very thank you one and all.
ధన్యవాదాలు అండ్ నమస్కారాలు. నేను డాక్టర్ జహాంగీర్ సుల్తాన్. నేను మన ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో ఊపిరితిత్తులు స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాను. నాకు కాల్ వచ్చినప్పుడు మన క్రిటికల్ కేర్ డిపార్ట్మెంట్ నుంచి మనకి కాల్ వచ్చింది, ఇలా మనకి ఇలా పేషెంట్ ఎక్మోలో పెట్టున్నారు అండ్ అన్ని మనం ఏమేమైతే మనకి సార్ ఎలా అయితే చెప్పారో అంత ట్రీట్మెంట్ అంతా జరుగుతుంది. కానీ ఎక్మోలో ఉన్నప్పుడు ఆ ఊపిరితిత్తుల్లో ఆ రక్తం మీద పారడం మొదలైంది. అక్కడ రక్తం పారి అక్కడ గడ్డలు గడ్డలుగా ఫామ్ అయిపోయి ఉండింది ఊపిరితిత్తుల్లో రక్తం అంతా. సో దాన్ని ఇప్పుడు మనం క్లియర్ చేయకపోతే ఊపిరితిత్తుల రికవరీ అనేది ఇంకా కొంచెం డిలే అవ్వడం కానీ కష్టం కానీ అయ్యేది. సో అలాంటప్పుడు మనం ఒక high end bronchoscopy, video bronchoscopy మనం అదంతా వీడియో బ్రాంకోస్కోపీ ద్వారా వీడియో రికార్డింగ్ పెట్టుకొని మనం లోపల నుంచి ఆ కళ్ళని అండ్ ప్లస్ ఆ బ్లీడింగ్ ఎక్కడి నుంచి అయితే బ్లీడ్ అవుతుందో ఊపిరితిత్తుల్లో, ఆ బ్లీడింగ్ అంతా మనము first of all, and then ఎక్కడెక్కడైతే మనకి ఆ బ్లీడ్ ఫామ్ అయ్యి అది మనం ఎలాగైతే రక్తపు గడ్డలు ఫామ్ అయిపోయి ఉన్నాయో అవన్నీ మనం మెల్లి మెల్లిగా స్లోగా and almost half an hour, 45 minutes we did the procedure. So అలా మొత్తం మన క్రిటికల్ టీమ్ సపోర్ట్ వల్ల మనం ఆ పేషెంట్ని ఆ గడ్డలను లాగేశాక మనకి వెంటిలేట్ అనేది, ఊపిరితిత్తులు వెంటిలేషన్ అనేది పెరగడం మొదలైంది. దాని తర్వాత రికవరీ కూడా కొంచెం ఎర్లీగా తయారైంది. సో నా వంతు మనం ఏమైతే పేషెంట్కి the best we could do, we did it. And I'm very happy to be associated with our hospital and for all the support given by our hospital. And when I'm very happy that అన్నిటికంటే సంతోషం ఏంటంటే ఫస్ట్ టైం ఒక పేషెంట్ని మనం ఎక్మోలో చూడడము అండ్ పేషెంట్కి బయటికి రావడం, అండ్ then అది కూడా మన ఒంగోలు లాంటి సిటీలో పేషెంట్ అనే అతను బయటకు వచ్చారు ఎక్మో నుంచి అంటే that is really wonderful and చాలా హ్యాపీ న్యూస్ అది. అండ్ నేను ఆ పేషెంట్ అసోసియేట్ అవ్వడం కూడా నాకు చాలా సంతోషం. Thank you so much.
Recover అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా రికవర్ అవుతారని మనం చెప్పలేము. రికవర్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పినా కూడా ఎవ్వరూ ఇంతవరకు కూడా ఒంగోలు లాంటి ప్రదేశాల్లో, మనం లాంటి ప్రాంతాల్లో ఎక్మో సర్వీసెస్ పెడతా ఉంటే ధైర్యం చేయలేకపోయారు. ఆ ధైర్యం చేయనందువల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ చంద్రశేఖర్ పేషెంట్ అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క సిస్టర్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ ట్రీట్మెంట్ ఆప్షన్ ఉంది, దీని అవకాశం మాత్రం ఉంది, మనం ప్రయత్నం చేయొచ్చు అని చెప్పినప్పుడు దీనికి ఎంత ఖర్చు అవ్వచ్చు, ఎన్ని రోజులు పట్టచ్చు అనే దానికి యాక్చువల్గా డాక్టర్స్ ఎవ్వరం కూడా కరెక్ట్గా చెప్పలేకపోయాం. ఆ రోజు ఎన్ని రోజులు పట్టాల్సి వస్తుంది ఎక్మో మీద, ఎంత ఖరీదైనటువంటి వైద్యము, ఎంత పవర్ఫుల్ మెడిసిన్ వాడాల్సి వస్తుందో చెప్పలేనప్పుడు కూడా వాళ్ళు హాస్పిటల్ మీద ఖచ్చితంగా రికవర్ అవుతారు, మా తమ్ముడు రికవర్ అవుతాడు, మీరు మీ ప్రయత్నం చేయండి అని చెప్పి మమ్మల్ని ప్రోత్సహించారు. ఇటువంటి ఇది చాలా అరుదు. అందువల్ల ఈ విషయంలో ఈ పేషెంట్ రికవరీలో డాక్టర్స్గా మనం ఎంత ప్రయత్నం చేశాము, హాస్పిటల్ ఎంతటి సపోర్ట్ ఉంది, ఎంత ఎక్విప్మెంట్ ఉంది, స్టాఫ్ ఎంత ట్రైన్ ఉన్నా, అలానే పేషెంట్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ నమ్మకం కూడా.
ఇంత పెద్ద ప్రాబ్లం అవుతుందని నేను అనుకోలేదు. కొద్ది రోజులకి ఉన్నట్టుండి ఊపిరి తీసుకోవడం కష్టమై పడిపోయాను. ఆ తర్వాత అసలు హాస్పిటల్కి ఎటు వచ్చినా కూడా గుర్తులేదు. ఆ తర్వాత డాక్టర్లు అందరూ నా కోసం చాలా కష్టపడి ఏ ట్రీట్మెంట్ చేయాలో అన్ని ట్రీట్మెంట్లు చేసి నన్ను కాపాడారు. మా కుటుంబ సభ్యులు కూడా నా కోసం చాలా పోరాడారు. ఇప్పుడు పర్వాలేదు, ఇప్పుడు బాగానే ఉంది, రికవరీ అవుతున్నాను. ఓకే.
యాక్చువల్గా ఏంటంటే ఇది ఆఫ్. ఈ అబ్బాయి వాళ్ళ ఫాదర్ లేరు కదా, ఫాదర్ లేరు. ఇనీషియల్గా
నా పేరు భారతి, మాది కంభం. పేషెంట్ నా బ్రదరు. June 23 night మామూలుగా ఇంట్లో ఉండంగానే అది ఊరికే బయట ఫ్రెండ్స్ పిలిస్తే వాళ్ళను కలవనీకి దిగుతూనే ఊపిరాడకుండా పడిపోయాడు. అక్కడ నుంచి మార్కాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ లేదు, ఊపిరాడట్లేదు, ఆక్సిజన్ చాలా పడిపోయింది, మీరు ఎమర్జెన్సీగా ఏదైనా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని అంటే అప్పుడు గుంటూరు వెళ్ళాలా ఒంగోలు వెళ్ళాలా అని, ఒంగోలు అయితే మనకు దగ్గరగా ఉంటుందని ఒంగోలు తీసుకొని వచ్చారు. వెంటనే ఎమర్జెన్సీకి వచ్చినప్పుడే కార్డియాక్ అరెస్ట్ అయింది. సిపిఆర్ చేసి సర్వైవ్ చేశారు సార్ వాళ్ళు. లో బీపీతో రావడం వల్ల కిడ్నీ ఫంక్షనింగ్ ఆగిపోయిందమ్మా, డయాలసిస్ స్టార్ట్ చేయాలి అని చెప్పారు. సరే సార్ స్టార్ట్ చేయండి అని చెప్పాము. ఒక 2 డేస్కి నార్మల్ స్టేజ్లోకి వచ్చాడు. వచ్చిన తర్వాత బాగున్నాడు అని వార్డుకు షిఫ్ట్ చేశారు. చేసిన తర్వాత మళ్ళీ నాకు బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది చాలా అని అంటే ఎమ్మడే మళ్ళీ ఎమర్జెన్సీగా ఐసీయూలోకి షిఫ్ట్ చేసి ఒక 1 డే తర్వాతనే పూర్తిగా లంగ్స్ 2 ఇన్ఫెక్ట్ అయ్యి వెంటిలేటర్ మీదకి వెళ్ళాడు. ఒక 3 డేస్ తర్వాత మొత్తము లంగ్స్ అంతా ఇన్ఫెక్ట్ అయ్యాయి, ఒకసారి ప్రోన్ వెంటిలేషన్ చేసి చూద్దామమ్మా అని చెప్పారు సందీప్ సారు. సరే అని ఒక 6-7 టైమ్స్ అలా చేసిన తర్వాత కూడా ఏమీ రికవరీ లేదమ్మా, చాలా ఇన్ఫెక్ట్ అయ్యాయి, మీకు ఒక ఛాన్స్ ఉంది ECMO అనేది అని సార్ గారే చెప్పారు. ఈ విషయంలో సందీప్ సార్ చెప్పకుంటే మాకు ఏం తెలిసేది కాదు. సార్ చెప్పడం వల్ల ECMO ఇట్లా ఇట్లా ఉంటదమ్మా ప్రొసీజర్ అని సార్ మాకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత సరే సార్ ఏమైతే అదైంది, అది ఉంది కదా ఛాన్స్, పెట్టండి సార్ మా తమ్ముడిని ఎలా అయినా మాకు సర్వైవ్ చేసి ఇవ్వండి అని చెప్పి సార్ అలాగనే స్టార్ట్ చేశారు. చేసిన తర్వాత హోల్ హాస్పిటల్ అంతా మా తమ్ముడి మీద చాలా కేర్ పెట్టి మంచిగా సపోర్ట్ ఇచ్చి ప్రతి విషయంలో ఫైనాన్షియల్గా అన్ని విషయాల్లో అన్ని తగ్గిస్తూనే మాకు ట్రీట్మెంట్ ఇచ్చారు. చాలా సపోర్ట్ ఇచ్చారు. పెద్ద సార్ నుంచి మొత్తం హోల్ టీము, నర్సింగ్ మొత్తము అందరూ సపోర్ట్ చేశారు. మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చి మా తమ్ముడిని సర్వైవ్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.